మాది మంగళగిరి నియోజకవర్గం కృష్ణాపాలెం గ్రామం. మాది లోకేష్ గారి నియోజకవర్గం అయి ఉంది. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలాడతో మూడు రాజధానులు అనడం, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారా అంటే ఫస్ట్ ప్లేస్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డికి శరణగీతం పాడటానికి ఇంకా వారం రోజులు మాత్రమే ఉంది. రాబోయే ఎలక్షన్లో మేము నారా లోకేష్ గారికి నేను కాకుండా నా యొక్క బంధుమిత్రులతో మిత్రులకి కనీసం ముప్పై నలభై ఓట్లేసి నారా లోకేష్ గారిని ఈ నియోజకవర్గం నుంచి గెలిపిస్తానని తెలియజేస్తూ, ఈ నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో బాగా అభివృద్ధి చెంది చెందిస్తూ అండర్ గ్రౌండ్ లైన్లు అనేక వేస్తానంటున్నారు. ఈసారి మేము అందరం నారా లోకేష్ గారిని గెలిపించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ కుమార్, నాది మంగళగిరి నియోజకవర్గం. ఈసారి తప్పకుండా నారా లోకేష్ గారిని గెలిపించుకుంటాము. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము చేసిన చిన్న తప్పు వల్ల ఇప్పుడు అది ఎంత భారం అనేది ఇప్పుడు తెలుస్తుంది. మంగళగిరిలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కంపల్సరీ ఈసారి నారా లోకేష్ గారిని కావాలి గెలిపించుకుంటాం. ఎందుకంటే మంగళగిరి రెండు వేల పద్నాలుగులో ఇదే మంగళగిరిలో హైట్ హబ్ మినిస్టర్ కింద ఆయన ఉన్నాడు. సో ఇక్కడ IT కంపెనీలు తీసుకొచ్చి కొంచెం డెవలప్మెంట్ చేశాడు, మాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారేటప్పుడు ఇక్కడ IT company development కూడా ఏమీ లేదు. సో మాకు ఈసారి కంపల్సరీ డెవలప్మెంట్ కావాలి. సో ఈసారి మేము నారా లోకేష్ గారిని తప్పకుండా గెలిపించుకుంటాం. దాంతోపాటు నాకు తెలిసినంత వరకు నేను మంగళగిరి నియోజకవర్గంలో ఎంతమంది నా సాయశక్తులు ఎంతమంది ఉంటే వంద మంది కానీ రెండు వందల మంది కానీ రెండు వేల మంది కానీ వాళ్ళ చేత ఓట్లు వేయించే బాధ్యత నేను తీసుకుంటాను. కంపల్సరీ నారా లోకేష్ గారిని గెలిపిస్తాం. నారా లోకేష్ గారు యాభై వేల పై చిలుకు మెజారిటీతో గెలిచే భవిష్యత్తు మాది.
ఫర్నిచర్ తయారు చేస్తూ ఉంటాను. మరి ఈసారి మేము నారా లోకేష్ బాబు గారికి ఓటేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఓడిపోయిన కాడి నుంచి నియోజకవర్గంలో ఉండి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించారు. అధికారం లేకుండానే ఆ సంక్షేమ పథకాలు అందించారు. అధికారం వస్తే ఆయన చాలా చేస్తారు, మంగళ అభివృద్ధి బాగా జరిగేది. అలాగే ఆయన రెండు వేల పద్నాలుగులో IT ఇండస్ట్రీలో ఉన్నప్పుడు, ఆయన IT company ఉన్నప్పుడు మంగళగిరిలో అనేక IT కంపెనీలు వచ్చినాయి. ఆ తర్వాత ఒక కంపెనీ కూడా మంగళగిరి రాలేదు. అందువల్ల దాదాపుగా మీరు సాయంత్రం పూట ఏపీఎస్సీ బిల్డింగ్ కాడ నుంచి ఉంటే ఆ మంగళగిరిలో IT company ఎలా ఉంది, అభివృద్ధి ఎలా ఉంది అనేది మీరు కూర్చుని నుంచుంటే ఒక ఐదు నిమిషాలు అర్థమవుతుంది. చాలామంది స్త్రీలు IT company ఉద్యోగస్తులుగా చాలామంది ఉప ఉపాధి పొంది చాలా అనేక రకాలుగా లబ్ధి పొందారండి. అనేక కంపెనీలు వచ్చినాయి మంగళగిరిలో. అలాగే ఈయన ఈ సంవత్సరం భారీ మెజార్టీతో లోకేష్ బాబు గారిని గెలిపించుకొని ఇక్కడ మంగళగిరి బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నా ఓటు లోకేష్ బాబు వేస్తున్నా. నా తరపు నుంచి నా స్నేహితులు బంధుమిత్రులతో నేను దగ్గరుండి ఓటు వేపిస్తా. మన మంగళగిరి మన లోకేష్.
టైలరింగ్ చేస్తాను. మంగళగిరిలో మేము చానాల నుంచి చాలామందిని చూస్తూ ఉన్నాం. పది సంవత్సరాల నుంచి ఎవరూ చేయింది నారా లోకేష్ గారు వచ్చిన కాడి నుంచి మంగళగిరిలో పేద పేదలు కానీ, లేదు ఎస్ఎన్ భూముల్లో రిజిస్ట్రేషన్ చేయిస్తానంటాం కానీ, ఆయనకన్నా గట్టిగా చేసే నాయకుడు ఇంకెవరన్నా ఉన్నారా అన్న రీతిలో ఆయన బాగా చేసుకొచ్చాడు అభివృద్ధి. ఈసారి మేమైతే గట్టిగా నమ్ముతున్నాం, నారా లోకేష్ గారిని గెలిపించి మంగళగిరి అభివృద్ధికి ఆయన బాగా చేస్తాడని నమ్ముతున్నాం. నా ఓటు అయితే నారా లోకేష్ అన్నకే నా ఓటు. నాతో పాటు మా వాళ్ళందరి ఓట్లు కూడా ఒక యాభై ఓట్ల వరకు నేను వేయించగలను అని చెప్పి గట్టిగా చెప్తాను.
పేరు సాల్మన్ రాజు. ఐఎమ్ నేను ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదువుతున్నా అన్న. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక నారా లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ, అమృత యూనివర్సిటీ కానీ, ఎయిమ్స్ కానీ, IT companies కానీ చూసామన్న. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రోడ్లు లేవు సరిగ్గా. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న మంగళగిరి పరిస్థితులు అయితే చాలా దారుణంగా ఉందన్న. ఈసారి నాకు ఓటు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, నా నాతో పాటు ఉన్న నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా పది మందిని నారా లోకేష్ గారికి ఓటు ఇప్పించి ఇక్కడ ఉన్న పరిస్థితిని మారుస్తానని అనుకుంటున్నాను.
నా పేరు సుశీలానండి. మాది తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చెత్త ముఖ్యమంత్రి అండి. చెత్తకు పన్నేసిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారండి. మరి మహిళలకి పథకాలు చేస్తానని చెప్పి మహిళలకి ఏం పథకాలు చేశారండి అతను? మోసం చేసిన ముఖ్యమంత్రి. పథకాలంటే ఏం పథకాలు ఇస్తానన్నాడు? ఆడవారికి పింఛను, ముందు మెయిన్ పింఛను పింఛను ఏం చేశారు? మూడు వేల రూపాయలు చేస్తానని విడత విడత రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చేసి అది మూడు రెండు వందల యాభై చేసి ఎలక్షన్ల ముందు ఆఖరు నాలుగో విడత రెండు వందల యాభై ఇచ్చి నాలుగు వేలు చేసిన చేశాడండి. ఇంకా అలాగే ఆడవారికి పథకాలు చేస్తానని తను చేస్తానని మోసం చేసి చెత్త ముఖ్యమంత్రి అండి. మేము నారా లోకేష్ బాబు గారికి లోటేసి ఓటేసి మేము లోకేష్ బాబు గారిని గెలిపించుకుంటామండి. అతను గెలి మా నారా లోకేష్ బాబు గారు గెలిస్తేనే మాకు ఏదైనా మాకు అభివృద్ధి జరిగిద్ది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల మురికాల ఉందండి, అక్కడ వాటర్ ట్యాంక్ ఉంది. ఆ మురికాల కడతానికి వాలంటీర్స్ని పెట్టారండి. ఆ వాలంటీర్స్ వైఎస్ఆర్ వాలంటీర్స్. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అనుకూలమైన పనులే వాళ్ళు చేసుకుంటారు కానీ ఈ జనాలకు ఉపయోగపడే పనులు చేయరు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ అన్న వాళ్ళకే వాళ్ళు పని చేస్తారు. మాకు ఈసారి వద్దండి, మాకు లోకేష్ బాబు గారు మాకు రావాలి. నేను TDP కి ఓటేస్తానండి. అలాగే లోకేష్ బాబు గారికి ఓటేసి నేను ఒక వంద మందికి చెప్పి మహిళలకి నేను ఓటేయిస్తాను.
పేరు కేటీవీ ప్రసాద్ అండి, మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి. నేను ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ని. చెత్త మీద కూడా పన్ను వసూలు చేసి వచ్చిన ఆదాయం ద్వారా ఐదు వేలు పదివేలు తాయిలాలు ఇస్తూ ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తున్న ఈ ప్రభుత్వం మాకు వద్దండి. మరి గతంలో తెలుగుదేశం ప్రభు ప్రభుత్వం పేదల కోసం ఎన్నో సంక్షేమాలను తీసుకొచ్చింది. సూపర్ సిక్స్లో కూడా మంచి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మేము తెలుగుదేశం పార్టీని, Chandrababu నాయుడు గారిని నమ్ముతున్నాం. మా జీవితాలు బాగుండాలన్నా, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, రాజధాని అంటూ ఒకటి ఏర్పడాలన్నా, చేతి నిండా పని దొరకాలన్నా కూడా మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రావాలి. అలాగే మంగళగిరి కాన్స్టిట్యున్సీలో నారా లోకేష్ గారు అత్యధిక మెజార్టీ ఓట్లతో గెలవాలి. గెలిస్తేనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు కూడా మా మంగళగిరి నియోజకవర్గం ఒక మార్గదర్శకంగా ఉంటుందని చెప్పి మేము నమ్ముతున్నాము, బలంగా నమ్ముతున్నాము. మేము మా ఓట్లతో మా ఓట్లే కాకుండా మాకు మనసుకు దగ్గరగా ఉన్న ఓట్లు కూడా అన్నీ కూడా ఒక వంద నూట యాభై ఓట్ల వరకు లోకేష్ గారికి వేయించి లోకేష్ గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించాము.